ఓకే అన్న.
మహేశ్వరం ప్రజలకు నమస్కారాలు. నేను కాకేశ్వర్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మహేశ్వరం గ్రామ పంచాయతీ బరిలో దిగిన. నా గుర్తు ఉంగరం గుర్తు. నాతో పాటు 14 వార్డు సభ్యులను గెలిపించి నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా నేను ఇచ్చిన హామీలు ప్రతి గల్లీ గల్లీన ప్రతి వార్డు తిరిగినా ఒక్కొక్క సమస్యలు ఉన్నాయి. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్య కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, సీసీ రోడ్లు కానీ, కరెంటు తీగలు, ఇళ్ళ మీదకి పోయిన కరెంటు తీగలు కానీ అన్నీ నేను చూసిన. గెలిచిన ఎంబడే నేను అన్నీ పరిష్కారం చేస్తానని మీకు మాట ఇచ్చిన. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ మా గవర్నమెంట్ చేసింది, మన ఇందిరమ్మ పరిపాలనలో రేషన్ కార్డులు కానీ 10 సంవత్సరాల సంది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు 1000 చిల్లర రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం. మహిళలకు ఇప్పుడు గృహజ్యోతి 200 యూనిట్లు కరెంటు ఉచితం ఇచ్చినాం, బస్సు ఫ్రీ చేసినాం. అదేవిధంగా ఇల్లు లేని వారికి కుల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ కాలనీ కట్టాలని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టినాం. అది మా కేలారు దయతో, ఆయన చొరవతో మా శ్రీధర్ బాబు మినిస్టర్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ మహేశ్వరం గ్రామ పంచాయతీ మీద దృష్టి పెట్టిండు. నువ్వు మహేశ్వరం సర్పంచ్ గెలుచుకుంటారా, నీకు నిధులు నేను ఇస్తాను అని చెప్పిండు. అదేవిధంగా మహేశ్వరం కమాల్ షా దర్గా శివ ఆలయం నుంచి మన బైపాస్ కానీ, అదేవిధంగా మేము తెచ్చినవే ఉన్నాయి. ఇంతకు రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మన బస్ డిపో కానీ, జూనియర్ కాలేజీ కానీ, మోడల్ స్కూలే కానీ, కోర్టు కానీ దీనికి సంబంధించింది నేను చాలా పోరాటం చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్నే వచ్చినాయి ఇవన్నీ. అదేవిధంగా 306 ఆ రోజు 300 ఎకరాల ల్యాండ్ తీసుకుంది రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో. రైతులకు నష్టపరిహారం ఇస్తూ వాళ్ళకు కూడా ప్రతి రైతుకు ఓ ప్లాట్ ఇవ్వడం జరిగింది. నన్ను ఆశీర్వదిస్తే నన్ను గెలిపించిన ఎంబడే నేను నిధులు గవర్నమెంట్తో నేను పోరాటం చేసి మా నాయకుల దగ్గరకు పోయి నేను నిధులు తీసుకొచ్చేసి ఈ మహేశ్వరం ప్రాంతాన్ని మంచిగా మంచిగా చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ నేను గెలిచి ఈ పార్టీకి పోయేవాడిని గాను, ఈ పార్టీకి అమ్ముడు నేను కనీసం ఒక 25-30 సంవత్సరాల సంది కాంగ్రెస్ పార్టీకి అంకితమై ఉన్న వార్డు నెంబర్ గెలిచిన, కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా గెలిచిన, మా <clears throat> village శాఖ అధ్యక్షుడిగా ఉన్న, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా ఉన్న, నేను కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నా నేను పార్టీ మారలేదు. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ పార్టీ మారి సొంతం స్వార్థం గురించి పార్టీ మారిపోయారు, కానీ నేను పోలేదు. నన్ను నమ్మండి అని చెప్పేసి నా మహేశ్వరం ప్రజలను కోరుతూ నన్ను నా అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను గెలిపించాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క మహిళను, ప్రతి ఒక్క అన్నను, తమ్మిని అందరినీ నేను ప్రార్థన చేస్తున్నా, ప్రార్థిస్తున్నా. ఈ అవకాశం నాకు ఒక అవకాశం వచ్చింది, ఒక అవకాశం నాకు ఇవ్వండి. ఒక <clears throat> ఓటు వేస్తే 5 సంవత్సరాలు మీ ఎంబడి నేను ఉంగరం గుర్తు, ఫస్ట్ గుర్తు మనది ఉంగరం గుర్తు. నా సభ్యులను నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తే నేను 14 వార్డు సభ్యులను సర్పంచ్తో పాటు పోయి నేను డైరెక్ట్ ముఖ్యమంత్రికి గెలుచుకొని రామని చెప్పిండు కాబట్టి నేను తీసుకొని పోయి ముఖ్యమంత్రికి నేను గిఫ్ట్గా ఇస్తా అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇవ్వాలని చెప్పేసి నా ప్రజలను, మహేశ్వరం ప్రజలను నేను కోరుతున్నా. ఒకటే, వేరే వాళ్ళు గ్రామ పంచాయతీలకు రావద్దు, గెలియద్దు అని చెప్పేసి కుట్ర పడుతున్నారు. ఇంతకుముందు నేను ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు 23 ఓట్లతో ఓడిపోయినా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటయ్యి నన్ను ఓడగొడదామన్నప్పుడు ఓడగొట్టినారు. ఇప్పుడు కూడా ఇంకా వాళ్ళు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కాబట్టి ఇద్దరు నువ్వా నేనా అని చెప్పేసి నా ఓట్లు నీకు కావాలా, నీ ఓట్లు నాకు కావాలని చెప్పేసి ఓట్లు పంచుకుంటున్నారు. మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పేసి మహేశ్వరం ప్రజలను నేను కోరుతున్నా. మీ పాదాభి దండన.